దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ క్రీస్తు పరిచర్య ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్నటువంటి అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామంలో మీ అందరికీ మా శుభావందనాలు తెలియజేసుకుంటున్నాం. మీ అందరూ బాగున్నారా? దేవుని కృపలో మీ అందరూ వర్ధిల్లుచున్నారని నమ్ముతున్నాను. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో ముందు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. జ్ఞాపకం చేసుకుని పిల్లరా, అయితే ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అని కనుక మనం చూసుకున్నట్లయితే, మనందరం కలిసి చేసే ప్రార్థన విజ్ఞాపనలు ఏవైతే ఉన్నాయో అవి తప్పకుండా ప్రభువు వింటాడు. ప్రభువు ఆ ఒక ప్రతి ప్రార్థన విజ్ఞాపనకి జవాబు అందిస్తాడు అన్న ఒక విశ్వాసంతో మన జీవితంలో ముందు కొనసాగిపోవాలి అని కోరుకుంటూ ఈరోజు వాక్య అంశంలోకి అడుగు పెడదాం. అయితే దేవుడు అనేక సందర్భాల్లో మనతో మాట్లాడి ఉన్నాడు. అయితే ఆ ఒక మాటల నిమిత్తం ఆయన మనకు హెచ్చరించే ఒక మాట ఏంటి అని కనుక మనం చూసుకున్నట్లయితే, అపవాదిని ఎదిరించుము. ఇప్పుడు ఈ దిన అంశం ఏంటి అని కనుక మనం చూసుకున్నట్లయితే, దేవునికి లోబడి ఉన్నామా అన్న ఒక అంశం మీద ఈరోజు మనం వాక్యం ధ్యానించేదానికి ప్రయత్నం చేద్దాం. దేవునికి లోబడి ఉన్నామా అని కనుక మనం మనల్ని మనం ప్రశ్నించుకున్నట్లయితే తప్పకుండా అయితే నేను మన జీవితాల్లో దేవునికి మనం లోబడి లేము అని నేను చెప్తాను. అయితే అనేక సందర్భాల్లో అపవాది మనల్ని అనేక విధాలుగా మనల్ని హింసించాలని చూస్తూ ఉంటాడు. అంటే క్రైస్తవ జీవితం నుండి మనల్ని పడేయాలని, విశ్వాస జీవితం కదిలించబడాలని అపవాది ఎల్లప్పుడూ మన మీద కుట్రలు పన్నుతూ ఉంటాడు. అయితే ఇక్కడ జ్ఞాపకం ఉంచుకుని ప్రియులారా, పరిశుద్ధ గ్రంథం అపవాదిని ఎలా ఎదిరించాలి, అపవాదిని ఎదిరించాలి అని అంటే మన జీవితంలో మనం ఏం కలిగి ఉండాలి అన్నది మనకు ఇక్కడ నేర్పిస్తుంది. అయితే దేవునికి గనక లోబడి ఉన్నట్లయితే తప్పకుండా మనం అపవాదిని ఎదిరించిన వాళ్ళం అవుతాం. అపవాదిని మనం ఎదిరించలేకపోతున్నాము అని గనక మనం భయపడినట్లయితే ఆ ఎదిరించకపోవడానికి అర్థం ఏంటి అని కనుక మనం చూసినట్లయితే తప్పకుండా దేవునికి లోబడకపోవడమే. దేవునికి లోబడటం చేత మనకు శక్తిని అనుగ్రహింపబడతాడు దేవుడు. ఆ శక్తి ద్వారా అనేక అపవాది కుట్రలను మనం జయించే వాళ్ళగా మన జీవితంలో ఉండొచ్చు. అయితే కొన్ని జీవితాల్లో ఏం జరుగుతారంటే, అపవాది ఆ శ్రమలు మన జీవితంలోకి అందించినప్పుడు ఆ ఒక్క శ్రమలు ఏవైతే ఉన్నాయో అవి మన విశ్వాస జీవితం కంటే దేవుని లోబడే జీవితం ఎవరైతే కలిగి జీవిస్తారో వాళ్ళ మీద ఎక్కువ దెబ్బ కొట్టేదానికి అవకాశం ఉంది. అని అంటే ఏంటంటే, మన వాక్యంలో కనుక చూసుకున్నట్లయితే యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం కనుక మనం చూసుకున్నట్లయితే, మీ దగ్గర పరిశుద్ధ గ్రంథాలు కనుక ఉన్నట్లయితే తప్పకుండా తెరవండి. తెరచి యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం, కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. ఇక మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే పరిశుద్ధ గ్రంథం మనకి ఏం తెలియజేస్తుందంటే, దేవునికి లోబడి ఉండి అపవాదిని ఎదిరించుడి అని వాక్యం మనకు తెలియజేస్తుంది పిల్లారా.
అపవాదిని ఎదిరించాలి అంటే మొట్టమొదట మన జీవితాల్లో మనం చేయాల్సిన పని ఏంటంటే మన స్టేటస్ ఎలా ఉందో మనం చెక్ చేసుకోవాలి. అంటే దేవునికి మనకున్న సంబంధం ఎలా ఉంది, దృఢంగా ఉందా, లేదంటే నామకార్థపు భక్తి మనం జీవిస్తున్నామా, ఆ ఒక్క భక్తి ఏదైతే ఉందో దేవుని పట్ల మనం నిజమైన భక్తిని కనపరచగలుగుతున్నామా అన్న ఒక దాని మీద బేస్ అయి ఉంటుంది. అయితే దేవుడు అనేక సందర్భాల్లో అనేక విషయాల ద్వారా మనకి ఏం చెప్తాడు అని కనుక మనం చూసినట్లయితే, మనం ముందుగా చెప్పినట్లుగా నా నామమును మహిమపరచువాడు తన్ను తాను తగ్గించుకున్న, అంటే కీడు చేయడానికి మన మనసుని ప్రేరేపిస్తుంది అపవాది. మనం అక్కడ గనక మనల్ని మనం తగ్గించుకొని దేవుని నామాన్ని గనక మహిమపరిచినట్లయితే తప్పకుండా అక్కడ ఆ కీడు చేసేదానికి, ఆ కీడుని జయించేదానికి అపవాది మన జీవితంలో ఒక శ్రమని శోధనని ప్రవేశపెట్టినప్పుడు ఆ ఒక శ్రమని శోధనని జయించేదానికి ఆ తగ్గింపుతనం ఏదైతే ఉందో, ఆ దేవుని ద్వారా వచ్చిన శక్తి ఏదైతే ఉందో ఆ అపవాది శోధనను ఎదుర్కొనేదానికి శక్తిని అనుగ్రహిస్తుంది మనకు. ఇక్కడేముంది, దేవుని యందు భయభక్తులు కలిగి, అంటే ఇప్పుడు దేవుని యందు లోబడి ఉండి, ఇప్పుడు దేవుని యందు లోబడుట అంటే ఏంటంటే మన జీవితంలో దేవుడు అందించే ప్రతి ఒక్క గుణపాఠాన్ని కూడా మనం శ్రమలుగా ఆహ్వానించకూడదు. అంటే ఇప్పుడు మన జీవితంలో దేవుడు అనేక సందర్భాల్లో మనకు కొన్ని విషయాలు తెలియచేయాలని చూస్తాడు. దాని నిమిత్తం ఆహ్వానించబడినటివి ఈ శ్రమలు. శ్రమల ద్వారా అనేక విషయాలు మనకు తెలుస్తాయని నేను చాలా వాక్యాల్లో చెప్పున్నాను కదా ప్రియులారా. అదే విధంగా శ్రమల ద్వారా మనం ఏదో ఒక గుణపాఠాన్ని నేర్చుకునే విధంగా మనం ఉండాలి. అంటే ఈ శ్రమ వచ్చింది, ఈ శ్రమ ద్వారా నా జీవితంలో నేనేం నేర్చుకోవచ్చు, దేవునిలో ఎదగడమా, దేవుణ్ణి ఇంకా ఎక్కువ బయటికి ప్రచురింప చేయడమా, లేదంటే నా విశ్వాస జీవితాన్ని నేను కట్టుకోవడమా, ఏదో ఒక గుణపాఠాన్ని మనం నేర్చుకుంటే ఈ శ్రమ అనేది ఒక క్రైస్తవ జీవితంలో తొక్కబడుతుంది. అంటే ఏంటంటే దేవుడు అపవాదిని మన జీవితంలోకి ఎప్పుడు ఆహ్వానిస్తాడంటే, చూడండి, దేవుడు మన జీవితంలోకి అపవాదిని ఎప్పుడు ఆహ్వానిస్తాడంటే మన జీవితం పరీక్షించాలి అని అనుకున్నప్పుడు, మన జీవితాన్ని మనం దేవుని యందు నిజంగా మన మనస్ఫూర్తిగా మనం జీవిస్తున్నామా, లేదంటే ఎదుటి వారికి మనం ఇది మనం అది అని కనపరచబడాలని, లేదంటే ప్రతిబింబించబడాలని మనం జీవిస్తున్నామా అనే ఒక భావన నుండి కలిగినది ఈ యొక్క అపవాదిని మన జీవితంలోకి ఆహ్వానించడం. అపవాదిని ఆహ్వానిస్తే అపవాది గమ్ముకుంటాడా? ఉండడు. ఏదో ఒక విషయంలో, ఏదో ఒక సందర్భంలో, ఏదో ఒక రీతిగా మనల్ని శోధించాలి, హింసించాలి, శ్రమ పెట్టాలి అన్నది ఒక టార్గెట్.
అయితే దేవుడు ఆహ్వానిస్తాడు శ్రమల్ని. ఆహ్వానించే శ్రమలు ఏవైతే ఉంటాయో వాటిని దీని ద్వారా మనం జయించాలి. ఏంటి? మన ఎక్స్పీరియన్స్ ద్వారా. అంటే మన ఇప్పుడు మొట్టమొదటిసారి మన జీవితంలో శ్రమ ఎప్పుడైతే ఆహ్వానించబడుతుందో, అంటే మనకు తెలిసి, అంటే దేవుణ్ణి మనం ఎరిగి దేవునిలోకి మనం వచ్చిన నిమిత్తం ఆ మరుక్షణం మొట్టమొదటిసారి ఎప్పుడైతే మనకు శ్రమ ఆహ్వానింపబడుతుందో అప్పటి నుంచి కనుక కౌంట్ చేసుకున్నట్లయితే అనేక శ్రమల్లో మనకు దేవుడు తోడే ఉంటాడు. ఒకసారి మీకు ఒకవేళ కనుక ఏదైనా మీకు తప్పకుండా శ్రమలు ఉంటాయి కదా, ప్రతి ఒక్కరి జీవితంలో శ్రమలు అనేటివి ఉంటాయి, అది కామన్. అది క్రైస్తవ జీవితంలో ఒక మెయిన్ సబ్జెక్ట్ అది శ్రమ అనేది. నేను చాలాసార్లు చెప్పున్నా, క్రైస్తవ జీవితానికి శ్రమ అనేది అలంకరణ అని. మీ జీవితంలో మీరు ఒకసారి మనం చెక్ చేసుకున్నట్లయితే ఆ కలిగిన శ్రమ ప్రతి ఒక్కటి కూడా మీ జీవితంలో మీకు ఏదో ఒక గుణపాఠం నేర్పే ఉంటుంది తప్పకుండా. శ్రమ అనేది మన జీవితంలో ఒక ఆహ్వానించబడిన నిమిత్తం ఏదో ఒకటి నీ జీవితంలో జరుగుంటది. అంటే నీ జీవితంలో నువ్వు ఏదో ఒకటి నేర్చుకో ఉంటావు తప్పకుండా. దాన్ని కనుక రీకాల్ చేసుకునే దానికి ప్రయత్నం చేసినట్లయితే అది నిజంగా మనం దేవుడి లోబడి జీవించడం. చూడండి, నేను మళ్ళీ చెప్తాను, దేవునిలోకి మనం వచ్చిన నిమిత్తం శ్రమలు మన జీవితంలోకి ఆహ్వానించబడతాయి కదా. అప్పుడు మనం నిజమైన స్టేటస్ మనకు తెలియజేస్తే పిల్లలు, అంటే దేవునిలో మనం నిజంగా లోబడి జీవిస్తున్నామా, దేవునికి మనం లోబడుతున్నామా, అసలు దేవుని చెప్పిన మాటలు వినగలుగుతున్నామా, నిజంగా దేవుని వాక్యాన్ని మనం సరైన పద్ధతిలో సరైన రీతిలో మనం ధ్యానించగలుగుతున్నామా అనేది ఆ లోబడుట ఏదైతే ఉందో అది మనకు నేర్పిస్తుంది. ఇక్కడ అదే చెప్తుంది, కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. ఇప్పుడు అపవాదికి మీరు ఎంతో కొంత సహాయం చేయకపోతే అపవాది మీ జీవితంలోకి రాకుండా ఉండడు. తప్పకుండా అందరూ సహాయం చేసిన వాళ్ళే, ఎందుకంటే ఏదో ఒక సమయంలో ఏదో ఒక పొరపాటు చేసిన వాళ్ళే మనందరం. కాబట్టి ఆ ఒక్క చిన్న పొరపాటు అపవాది మన జీవితంలోకి ఎంట్రీ ఇచ్చేటట్టు చేస్తుంది. అయితే అపవాది తిరిగి మన జీవితంలో నుంచి పారిపోవాలి అని అంటే మనం చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే దేవునికి లోబడి ఉండడం. ఇప్పుడు దేవుడిని మనుషుడికి ఒక శోధన పెడుతుంది అపవాది. ఆ శోధన ఎలాగుంటదంటే ఎదుటి వ్యక్తిని కీడు చేయి, ఎదుటి వ్యక్తిని అవమానించు, ఎదుటి వ్యక్తిని తిట్టు, కొట్టు, ఇవన్నీ ప్రేరేపణ ద్వారా కలిగిన శ్రమలు. ఇవన్నీ ఈ ప్రేరేపణ శ్రమల నిమిత్తం మనం ఎవరినో ఒకరిని తిట్టడమో, లేదంటే దూషించడమో, వేలు పెట్టి చూపడమో, తిరస్కరించడమో, లేదంటే చెడ్డ చెడ్డ మాటలు మాట్లాడడమో, లేదంటే తీర్పు తీర్చడమో, ఇవన్నీ చేసినప్పుడు ఇవన్నీ అపవాది కార్యాలు. ఇవి ఈ అపవాది మనలో జీవిస్తున్నాడు అనే దానికి సూచన ఇది. మనం ఇంకోటి కూడా చూసుకున్నట్లయితే మనం ఒక వాక్యం, దావీదు మహారాజు దీని గురించి తన పుస్తకంలో లిఖింపబడి ఉన్నట్టు ఏంటని మనం చూసుకున్నట్లయితే కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 14వ వచనం మనం చూసుకున్నట్లయితే, కీర్తనలు 34వ అధ్యాయము 14వ వచనము, కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానము వెతకి దాన్ని వెంటాడుము. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రియులారా, దేవుడు ఎప్పుడు కూడా మనం అపవాది కార్యం చేసిన ప్రతిసారి కూడా మనం ఏదో ఒక విధంగా హెచ్చరించాలని చూస్తాడు. అదేవిధంగా మనం పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ప్రతి వాక్యాన్ని ఒక సమాధాన రీతిగా కాకుండా ప్రశ్న రీతిగా కనుక తీసుకున్నట్టయితే మన జీవితంలోకి వచ్చే శ్రమల్ని, శోధనల్ని మనం ప్రశ్నలుగా తీసుకొని అప్పుడు మనం ఆ ప్రశ్న ద్వారా సమాధానం వెతికినట్లయితే తప్పకుండా శోధన, శ్రమ అనే దానికి మనకు అర్థం తెలుస్తుంది. ఫస్ట్ దాన్ని ఇప్పుడు ఒక దాన్ని జయించాలంటే దానికి అర్థం తెలియాలి ఫస్ట్. ఒక శ్రమను జయించాలంటే ఆ శ్రమ మొదట మొదట నీ జీవితంలోకి ఎందుకు వచ్చింది అనేది నువ్వు గమనించాలి. ఆ శ్రమ ద్వారా నేను ఏం నేర్చుకోవాలి అన్న విషయం గమనించాలి. అదే ఈ రీతిగా ఇక్కడ మనకు వాక్యం తెలియజేస్తుంది. ఏంటంటే 14, 15 వచనాలు రెండు చదవండి. కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానము వెదకి దాన్ని వెంటాడుము, యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది. ఆయన దృష్టి ఎక్కువ ఎవరి మీద ఉంటదంటే నీతిమంతుల మీద. అంటే ఆయన్ని వెంబడించే ప్రతి వారు నా దృష్టికి నీతిమంతులే. ఎందుకంటే దేవుణ్ణి వెంబడించడం అంటే అది చిన్న విషయం కాదు. నేను అందుకే నేను 1కి 2 సార్లు మీకు ఏం చెప్తానంటే, 100 సార్లు చెప్పే విషయం ఏంటంటే, దేవుణ్ణి నిజముగా ఎరిగిన వాళ్ళు మాత్రమే దేవుణ్ణి వెంబడించాలి అని. దేవుని గురించి తెలియకపోతే, దేవుని చేసిన కార్యాల గురించి, ఆయన చేసిన అనేక సూచక్రియల గురించి తెలియకపోతే, మీ జీవితంలో దేవుని గురించి నిజమైన అర్థం కనుక తెలియకపోతే దేవుణ్ణి వెంబడించొద్దు. నిజమైన ఇప్పుడు అదే చెప్తున్నాను. ఇప్పుడు లోబడటం అంటే ఎలాగొస్తుందంటే మన జీవితంలో దేవుణ్ణి వెంబడించినప్పుడు, దేవుణ్ణి వెంబడించడం చేత ఆయనకి మనం లోబడతాం. ఆయన ఎందుకు ఇప్పుడు ఒక మంచి దాన్ని మనం ఎందుకు వెంబడిస్తాం, దానికి ఎందుకు లోబడతాం? అది మన జీవితాన్ని మారుస్తుంది అని మనకు తెలిస్తేనే, మన జీవితంలో ఎంతో కొంత అది ఉపయోగపడుతుంది అని తెలిస్తేనే దాన్ని వెంబడిస్తాం, అవునేనా? అందుకే అప్పుడే మనం లోబడతాం, అంతేనా? లేకపోతే లోబడతాం మనం? అది మన కీడు చేస్తుంది, లేదంటే ఇది మనకు ఒక గాయపరుస్తుంది, మన జీవితాన్ని గాయపరుస్తుంది, మనల్ని ఏదో విధంగా దెబ్బతీస్తుంది అని తెలిస్తే దాన్ని వెంబడిస్తావు నువ్వు? దానికి లోబడతావా? లోబడను. దేవుణ్ణి ఎందుకు వెంబడిస్తాం, దేవుణ్ణి ఎందుకు లోబడతాం అంటే దేవుడు మన జీవితాన్ని మారుస్తాడు కాబట్టి. పాపము కలిగిన మన జీవితాన్ని మార్చి శుద్ధీకరించి ఆయన బిడ్డలుగా మనల్ని ఏర్పరుస్తాడు కాబట్టి మనం దేవుని వెంబడిస్తాం, దేవునికి లోబడతాం. దేవుణ్ణి లోబడే ప్రతి బిడ్డ జీవితంలో అపవాది ఒక్క క్షణం కూడా నిలబడలేడు. ఈరోజు చాలా మంది వచ్చి చెప్తారు, అన్నయ్య నా జీవితంలో ఒక అపవాది ఎంట్రీ ఇచ్చాడు, చాలా రోజుల నుంచి పోలేదని. ఒక బ్రదర్ మొన్న రీసెంట్గా నా స్నేహితుడు వాళ్ళ అన్న బ్రదర్ వచ్చి మామూలుగా బ్రదర్ నాకు ఒకసారి ప్రార్థన చేయండి అని అంటే ప్రార్థన చేస్తా ఉన్నాను. ఆ ఒక సమయంలో ఆ బ్రదర్ చెప్తున్నాను నాకు, ఆ ప్రార్థన చేసిన తర్వాత ఏంటి బ్రదర్ మీకు ప్రాబ్లం ఏంటి, ఎందుకు ప్రార్థన చేయమని నన్ను పిలిచారంటే, బ్రదర్ నాకు చాలా సంవత్సరాల నుంచి కూడా అపవాది నా జీవితంలోకి ఎంట్రీ ఇచ్చాడు, పొమ్మంటే పోవడం లేదు, ప్రార్థన చేస్తున్నా కూడా పోవడం లేదు బ్రదర్ అని చెప్పాడు. నాకు ఆ మాటని వెంటనే నవ్వు వచ్చింది. ఇప్పుడు నేను గనక ఆ బ్రదర్కి గనక నీ జీవితంలో దేవుడు లేడు అని కానీ చెప్పానంటే వాళ్ళు నన్ను ఎడ చూస్తారంటే ఏదో నేనేదో వాళ్ళని తిట్టినట్టు చూస్తారు వాళ్ళు. అసలైన విషయం ఏంటంటే దేవునికి లోబడే ప్రతి జీవితంలో, దేవుణ్ణి వెంబడించే ప్రతి జీవితం అపవాది ఎక్కువసేపు నిలవలేడు. నేను నిజమైన మాట ఇది. మామూలు మీరు కావాలని చూసుకోండి. దేవునికి వెంబడించడం, దేవుని లోబడడం అని అంటేనే శ్రమను మనం జయించిన వారం, శ్రమను జయించడానికి నిలబడిన వారం, శ్రమను జయించడానికి దేవుని శక్తిని పొందుకున్న వారం. ఇవన్నీ దగ్గర ఉండే దగ్గర అపవాది నిలవలేడు ఒక క్షణం కూడా. నేను చాలా సంవత్సరాల నుంచి నా జీవితంలో ఉన్నాడు, నా చాలా సంవత్సరాల క్రితమే ఎంట్రీ ఇచ్చాడు అంటే మాత్రం నాకు ఖచ్చితంగా నీ జీవితాన్ని నువ్వు చెక్ చేసుకోవాలా, ఖచ్చితంగా నీ జీవితాన్ని నువ్వు పరిశీలించుకోవాలా. ఎందుకంటే అపవాది నీ జీవితం నుంచి పోవడం లేదు కాబట్టి. కీడు చేయి, ఒక వ్యక్తిని అవమానించు, ఒక వ్యక్తిని వేలు పెట్టి చూపు, తిరస్కరించు, చెడ్డ మాటలు మాట్లాడు, అవమానించు అని నీ మనసులో నుంచి ఎప్పుడైతే ఒక దురుద్దేశాలు పుట్టుకొస్తాయో అవి తప్పకుండా అపవాది క్రియలు. అవి వాటిని నువ్వు జయించినప్పుడు నీ జీవితాన్ని ఈజీగా నువ్వు మలుచుకోగలుగుతావు దేవుడి సైడ్కి, దేవుని వైపుకి. అది ఎలాగంటే ఇప్పుడు ఇన్ని డిబేట్లు ఇన్ని జరుగుతున్నాయి కదా, ఇన్ని జరుగుతున్నాయి కార్యాలు, దేవుడు వచ్చే ముందు ఇవన్నీ జరుగుతాయని ప్రకటన గ్రంథంలో మనం చూసాం. ఓకే, ఇటు వరకు బాగుంది. అయితే వాళ్ళ దేవుళ్ళని ఒక మాట అనడం, వాళ్ళు వచ్చి మనల్ని అనడం, మళ్ళీ మనం వాళ్ళని అనడం, అన్యజనులు వచ్చి మళ్ళీ మనల్ని తిట్టడం, వాళ్ళు ఇలాగే జరుగుతుంది కదా చాలా రోజుల నుంచి. మీరు ఒకసారి కనుక దానియేలు గ్రంథం చదివినట్లయితే మీకు అసలైన క్రైస్తవుడు ఎలా జీవించాలో దానియేలు గారు స్పష్టంగా తన పుస్తకంలో రాసి ఉన్నాడు. మీకు ఓపిక ఉన్నప్పుడు తప్పకుండా పోయి చదవండి. మొట్టమొదట క్రైస్తవుడు ఎలా జీవించాలన్న విషయం మీకు తెలిసిపోదు దానియేలు గ్రంథం కనుక చదివినట్లయితే. ఏంటనంటే ఇప్పుడు ఊరికి మనం కథలాగా చెప్పుకుందాం. నెబుకద్నెజర్ రాజుకి మరియు దానియేలు గారికి ఒక చిన్న డిబేట్ జరిగింది. ఎప్పుడు? దానియేలు గారిని ఎత్తుకుపోయి గుహలో వేయక ముందు. ఊరికే మనం ఒక కథ మాదిరి మాట్లాడుకుందాం దీన్ని. దానియేలు గారు, నిన్ను ఎత్తుకుపోయి గుహలో వేస్తున్నాము, ఎందుకంటే నువ్వు మా దేవుళ్ళకి మొక్కడం లేదు కాబట్టి నీకు లాస్ట్ కోరిక ఏమైనా ఉంటే చెప్పండి, ఎందుకంటే ఆ గుహలో పడేస్తే ఎట్లా నువ్వు చనిపోతావు, లోపల సింహాలు ఉన్నాయి, నువ్వు ఎలాగో చనిపోతావు తప్పకుండా, నీ లాస్ట్ కోరిక ఏమంటే చెప్పు తీరుస్తాము అంటాడు. అయితే అయ్యా నా లాస్ట్ కోరిక ఒకటి ఉందయ్యా, నువ్వు దాన్ని తీర్చగలుగుతావు అని దానియేలు గారు అడుగుతారు. ఓకే దానియేలు గారు, మీరు చెప్పినట్టే ఓకే చేస్తాను నేను. మీ చివరి కోరిక ఏంటంటే, అయ్యా నేను గుహలోకి పోతా, గుహలో పోయిన తర్వాత అది జరిగే తర్వాత మరునాడు కార్యక్రమం ఏదైతే ఉందో, అంటే నేను చనిపోతానో చనిపోనో ఇవన్నీ సంగతి పక్కన పెడితే, మీరు నన్ను గుహలో వదిలిన తర్వాత మరుసటి రోజు తెరుస్తారు కదా, ఆ తెరిచిన తర్వాత కనుక నేను బతికే కనుక్కుంటే నేను నమ్మిన దేవుణ్ణి నువ్వు కూడా నమ్మాలా, నేను ఏ దేవుణ్ణి అయితే నమ్మున్నానో ఆ దేవుణ్ణి నువ్వు కూడా నమ్మాలా, ఆ దేవునికి నువ్వు సాష్టాంగ పడాలి, ఓకేనా అంటది. డీల్ ఓకేనా అంటే నెబుకద్నెజరు రాజు సరే అయ్యా, ఎందుకు నీ బాధ ఎందుకు, నీ యొక్క ఆలోచనలు ఎందుకు కాదనాలా, అట్టే చేద్దాం, నువ్వు కనుక బతుకుంటే నువ్వు వెంబడించే దేవుడు ఎవరైతే ఉన్నారో ఆయన నేను కూడా వెంబడిస్తా, ఎందుకు నీకు నా గొడవలు అని. ఓకే అయిపోయింది. ఆ రోజు రానే వచ్చింది, ఆయన తీసుకెళ్ళి గొడవ పడేశారు. ఈ రాజుకి రాత్రి అంతా నిద్రపడ్డం వల్ల ఏం జరిగి ఉంటా, చనిపోయి ఉంటాడా, బతుకుంటాడేమో, బతుకుంటే మళ్ళీ వాళ్ళు దేవుడికి నేను మొక్కాలేమో అదే ఆలోచిస్తున్నట్టున్నాడు రాజు. ఆ మరుసటి రోజు పోయి రాజు ఉదయాన్నే లేసాడు, చీకటితో లేసి వచ్చేసాడు. వచ్చి బంట్రోతుల దగ్గరకు పోయి, అయ్యా తెరవండి తొందరగా, నాకు టెన్షన్ వస్తుంది తొందరగా తెరవండి అంటే, ఆ బంట్రోతులు పోయి ఆ రాయిని ఆ గుహని మొత్తం తీసిన తర్వాత దానియేలు గారు లోపల మన హీరో బతుకున్నాడు. ఏందయ్యా నువ్వు ఏంది విషయం ఏంది, లోపల బతుకున్నాడా లేదా అని అంటే, ఈయన కింద నుంచి రాజు చిరకాలం జీవించిన కాక అంటాడు. ఈయనకేం అర్థం కాదు పైన రాజుకి, ఏందయ్యా ఈయన అన్ని సింహాల మధ్య బతికి ఎలా వచ్చాడయ్యా, ఎవరు ఆయన సహాయం చేసింది అని అడిగితే ఆయన పైకి లేచి వచ్చి విషయం చెప్తాడు, ఇదయ్యా నా దేవుడు నాకు సహాయం చేశాడు అని చెప్పంగానే ఈ నెబుకద్నెజరు రాజు కూడా మన దేవుణ్ణి వెంబడించడం జరుగుతుంది. అయితే ఈ మొత్తం కథ మీకు నేను ఎందుకు చెప్పానంటే, రాజు రాజై రాజు తెలుసుకున్నాడు దేవుణ్ణి. దానియేలు రాజు కీడు చేయాలని ఆశపడ్డా? రాజుని అవమానించడం జరిగిందా? రాజుని చెడ్డ మాటలు మాట్లాడా? రాజుని ఫోర్స్ చేశాడా? లోబడాలి నువ్వు దేవునికి, నా దేవుని నువ్వు లోబడాలని రాజు చేశాడు దానియేలుని. దానియేలు గారు చేయలే. దానియేలు గారు చేసిన మొట్టమొదటి పని ఏందో తెలుసా? మొట్టమొదటి పని ఏందో తెలుసా? మౌనంగా ఉండడం. మౌనంగా ఉండడం. క్రైస్తవ జీవితంలో మౌనం అనేది చాలా గొప్ప పాత్ర వహిస్తుంది. మౌనంగా ఉన్నాడు. అక్కడ దానియేలు గారు చేసిన ఒక కార్యానికి, అంటే ఆయన అవమానించల రాజుని, చెడ్డ మాటలు మాట్లాడలా, మా దేవుణ్ణి నువ్వు నమ్మాలని ఫోర్స్ చేయలా, ఆయన ఒక మాట అనలా. కానీ కార్యం ఎవరి తరపున జరిగించాడు దేవుడు? దానియేలు గారి తరపున జరిగించాడు. అక్కడ మారింది ఎవరు? అన్ని జనులు. నెబుకద్నెజరు రాజు అంటే అది చిన్న విషయం కాదు. అది బబులోను సామ్రాజ్యం అంటే అది చిన్న చితక విషయం కాదు. అది మామూలు మాట్లాడుకునే ఉత్తాల విషయం కాదు అది. ఆ రాజు మారాడనంటే అసలు చుట్టుపక్కల ఉన్న రాజ్యాలు కూడా తలంచుతాయి ఆ రాజ్యం ముందు. ఆయన మొత్తం ఏకబికిన ఆయన పెద్ద రాజునే మార్చేశాడు దానియేలు గారు. దేని వలన?
కేవలం దానియేలు గారు తన జీవితంలో దేవునికి లోబడి వెంబడించారు కనుక అపవాదిని జయించగలిగాడు. అపవాదిని జయించాడు. ఇప్పుడు కనుక ఆయన కనుక లేచి కానీ వెళ్ళిపోయి ఒకవేళ కనుక మా రాజుని కనుక ఏదన్నా తిట్టున్నా, ఏదన్నా కొట్టున్నా, అవమానపరిచినట్టు మాట్లాడున్నా రాజు మానున్నాడేమో కదా. మౌనంగా ఉన్నాడు. అయ్యా నన్ను తీసుకెళ్ళి గుహలో వేసేస్తానన్నా కదా, వేసేయండి సింహాల బోన్లో, అది తింటాయో తినవో తర్వాత విషయం. ఒకవేళ మీ దృష్టికి జరిగిన కార్యం కనుక జరిగినట్లయితే తప్పకుండా నా దేవుడికి మీరు మొక్కాలా అన్న ఒక ఉద్దేశంతో చెప్పిన మాట ఏదైతే ఉందో అది రాజుని మార్చింది. అంతేగాని దానియేలు కీడు చేయాల రాజుకి. ఇక్కడ అపవాది చేసే పని కూడా అదే. దేవునికి లోబడకుండా ఉండే ప్రతి వాడిని తీసుకోబోయి, ప్రతి ఒక్కరిని తీసుకుపోయి బ్రెయిన్ వాష్ చేస్తుంది. అంటే ఆ ఎదుటి వ్యక్తిని కీడు చేయటట్టు ఉంటారు, ఎదుటి వ్యక్తిని అవమానపరిచేదానికి, ఎదుటి వ్యక్తిని ఏలు చెప్పి చూపి తిరస్కరించేదానికి, తీర్పు తీర్చేదానికి రెడీగా ఉంటారు. వాళ్ళట వాళ్ళట అని, మా దేవుణ్ణి నమ్మకపోతే నీకు అంతా పోద్ది. దేవుణ్ణి నిజమైన దేవుణ్ణి నిజంగా ప్రకటించాలంటే ఒకటే ఉన్న అవకాశం ఏంటనంటే మన జీవిత క్రైస్తవ జీవితంలో మౌనంగా ఉండి నీ దేవుని అద్భుత కార్యాల్ని అక్కడ జరిగించేదానికి నీవు శక్తి కలిగి జీవించాల. దానియేలు గారి మాదిరి ఏం చేయలే అసలు. ప్రార్థన చేసుకున్నాడు, వచ్చాడు, విషయం చెప్పాడు, మొక్కమన్నాడు, మొక్కనన్నాడు, లోపలే చేస్తాం చచ్చిపోతాం అన్నాడు, ఏసేయమన్నాడు, సస్తానన్నాడు. తిరిగి చూశాడు, ప్రార్థన చేశాడు, దేవుడు సహాయం చేశాడు, రాజుని మార్చేశాడు. అయిపోయింది సీన్, కథ, కేల్కతం దుకాణం బంద్. ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నాను, నెబుకద్నెజరు రాజు అంటే చిన్న చితక విషయం కాదు ఇది. ఒక 1000 మంది కూడా కాదు, నాకు తెలిసిన 1,00,000 మంది అన్ని జనులు కలిస్తే ఆయన ఒక్కడు మారడు అసలు. బబులోను సామ్రాజ్యం మొత్తం విగ్రహారాధనతో నిండిపోయి ఉంటుంది పూర్తిగా విగ్రహారాధనతో. అలాంటి దగ్గర దానియేలు గారు సూచక్రియ చేశాడు అని అంటే దేవుని శక్తి లేకుండా అంటారు ప్రియులారా. అనేక సందర్భాల్లో మనం మౌనంగా ఉండాలి అని దేవుడు చెప్పినప్పుడు మనం ఉన్నాం. మనం అరవడము, గందరగోళం చేయడము, రచ్చ చేయడము, చెడ్డ మాటలు మాట్లాడడము, అవమానించడము, ఏదో ఒకటి చేస్తాం. ఇవన్నీ కూడా దేవునికి లోబడకుండా వెంబడించకుండా ఉండే వారి పని. మనమందరం మన జీవితంలో దేవుణ్ణి వెంబడించే వారిగా ఉండాలి. అప్పుడే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు ప్రియులారా. మనందరి జీవితంలో కూడా ఆయన మనకు సహాయం చేసి ముందుకు నడిపించును గాక. ఈ చిన్న వాక్యాన్ని ఆయన దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వేతరంలో ఒక మేలును కనికరమును చూపించే దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాడిని అనువాడు దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా తండ్రి.
నాయనా జ్ఞాపకం చేసుకున్నా తండ్రి, నీ ప్రియ బిడ్డల్ని, ప్రియ కుటుంబాలను నా తండ్రి, ఇక్కడున్న ప్రతి కుటుంబాన్ని నా తండ్రి పేరు పేరు వంతున ఆశీర్వదించి కాపాడి బలపరిచి నీ సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నేను ఈ క్రీస్తు పరిచర్య ఛానల్ అనేక మంది వాళ్ళ వాళ్ళ ప్రార్థన అవసరతలు తెలుపుచుండగా నా తండ్రి, ప్రతి ఒక్క అవసరతని జ్ఞాపకం చేసుకుని నా తండ్రి వాళ్ళకి జవాబును అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నైనా సేవకుల్ని, సువార్థికుల్ని, సంఘ కాపరుల్ని, ప్రతి ఒక్కరిని నా తండ్రి పేరు పేరు వంతున ఆశీర్వదించి కాపాడి బలపరచమని వేడుకుంటున్నాం నా తండ్రి. నాయన మరలా నా తండ్రి నీ యొక్క కృప ద్వారా నా తండ్రి మా జీవితాల్లో మేము అనేకమైనటివి పొందుకున్నాం నా తండ్రి. దానికి నా తండ్రి నీ స్తుతులు స్తోత్రాలు చెల్లింపు బద్దులమై ఉన్నావు నా తండ్రి. మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్న తండ్రి, మా కుటుంబాలను జ్ఞాపకం చేసుకున్న తండ్రి, ఈ ఉపవాస కాల దినాల్లో నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డ ఉపవాసం ఉండి ప్రార్థిస్తుండగా నా తండ్రి నీకు దగ్గర వాళ్ళ ఉన్న వాళ్ళ వాళ్ళ అవసరతల నిమిత్తము నైనా వాళ్ళని నువ్వు దర్శించి కాపాడి ఆశీర్వదించమని ఉన్నత స్థాయిలో ఆ బిడ్డలను ఉంచమని వేడుకుంటున్నాం నా తండ్రి. అదేవిధంగా నా తండ్రి ఈరోజు ధ్యానించుకున్న రీతిగా నా తండ్రి నిన్ను వెంబడించి నీకు లోపడి నా తండ్రి అపవాదిని నా తండ్రి తరిమి కొట్టే వారిగా మా జీవితాల్లో మేము ఉండేదానికి నీ సహాయాన్ని శక్తిని మాకు అనుగ్రహించమని వేడుకుంటూ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామములో అడిగి వేడుకుని పొందుకుంటున్నాం మా తండ్రి. Amen. Praise the Lord. May God bless you all.